మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. సో గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ఆగస్ట్ మాసం, విశేషంగా శ్రావణ మాసం మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంటారు?
ఆగస్టు మాసంలో మిథున రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? లగ్నంలోనే వీళ్ళకి శుక్రుడు, గురువు ఉన్నారు. చాలా మంచి విషయం ఇది. లక్ అనేది ఫేవర్ చేస్తుంది. తర్వాత రెండో ఇంట్లో బుధుడు, మాట చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. మూడో ఇంట్లో సూర్యుడు, కేతువు, చాలా మంచి కాంబినేషన్. నాలుగో ఇంట్లో కుజుడు, ఇది కూడా చాలా మంచి కాంబినేషన్. ఒకటి, నాలుగో ఇంట్లో కుజుడు ఉన్నాడు కాబట్టి ఇంటికి సంబంధించిన మంచి పనులు జరుగుతాయి. ఇంట్లో బేసిక్గా మంచి పని అంటే సత్యనారాయణ వ్రతం, హౌస్ క్లీనింగ్ చేస్తారు మొత్తం. శ్రవణ మాసం కదా, చాలామంది స్పెషల్గా మిథున రాశి వాళ్ళు, మిథున రాశి అంటే డైరెక్ట్ విష్ణుమూర్తి రాశి ఇంకా హౌస్ క్లీనింగ్ చేస్తారు, హౌస్ పరిశుభ్రంగా ఉంచుతారు. ఇంట్లో శ్రావణ శుక్రవారాలు వ్రతాలు చేస్తారు, సత్యనారాయణ వ్రతాలు చేస్తారు. సో ఇంట్లో మంచి అట్మాస్ఫియర్ అనేది ఉండడం జరుగుతుంది. తర్వాత కుజుడు గనక జాతకంలో బలంగా ఉంటే భూమి కొనే అవకాశం ఉంది కొంతమందికి. అందరూ కొనలేరు కదా భూమి. ఎవరికైతే కొంచెం జాతకం బాగుందో వాళ్ళు జాతకం కొనే యోగం ఉందో వాళ్ళకి శ్రవణ మాసంలో. కొందరు చెప్తూ ఉంటారు, నాకు ప్రతి సంవత్సరం శ్రవణ మాసంలో ఏదో ఒకటి మంచి జరుగుతుందని చెప్తారు. విన్నారా మీరు? కొంతమంది చెప్తారు అది. సో వీళ్ళకు ఉందన్నమాట కాంబినేషన్. తర్వాత మూడవ ఇంట్లో సూర్యుడు, కేతు ఉన్నాడు కాబట్టి ప్రారబ్ధ కర్మలు మంచి చెడు అనేది బయటపడుతుంది. అంటే మనకు ప్రారబ్ధం డెలివరీ చేసేది మూడో ఇల్లు. ఆ మూడో ఇల్లు ఇంట్లో ఆధ్యాత్మిక గ్రహం కేతు ఉంది కాబట్టి కొన్ని కర్మలు సడన్గా బయటికి వస్తాయి. అంటే సడన్గా ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డం, సడన్గా యాక్సిడెంట్ అవ్వడం, సడన్గా జాబ్ రావడం. సో ఏది జరిగినా కొంచెం సడన్గా జరుగుతుంది. ప్లస్ కనిపిస్తుంది ముందే. సూర్యుడు కేతువుతో ఉన్నాడు కాబట్టి కనిపిస్తుంది. ఇప్పుడు సూర్యుడు లేడు అనుకోండి, సూర్యుడు అంటే వెలుగు, వెలుగు లేకపోతే కనిపించదు. ఎవడో వెనక నుంచి వచ్చి గుద్దేస్తాడు. ఇక్కడ సూర్యుడు ఉన్నాడు కాబట్టి ముందు నుంచి వచ్చి గుద్దుతాడు. సో మీకు కనిపిస్తుంది ఏం జరగబోతుంది అని, కానీ మీరు రియాక్షన్ టైం తక్కువ ఉంటుంది. అమ్మాయి ఎదురుగా వస్తుంది, ఆఫీస్లో మీ ఎదురుగుంటుంది, మీ ఎదురు క్యాబినే మాట్లాడుతుంది. యాక్సిడెంట్ కూడా కరెక్ట్ ఎదురు కనిపిస్తుంటాడు, వాడు వస్తూ ఉంటాడు, మనం ఏం అర్థం కాదు, ఏంటంటే చేతులు వణుకుతూ ఉంటాయి, ఏం చేయలేం. పరిస్థితి అలానే ఉంది వీళ్ళకి. అంటే కేతు చాలా ఇంపాక్ట్ ప్లే చేస్తాడు. కేతు పోయి పోయి వీళ్ళకి మూడో ఇంట్లో, మూడో ఇల్లు అనేది చాలా యాక్షన్. 12 రాసుల్లో మూడవ ఇల్లు యాక్షన్కి సంబంధించింది. అంటే యాక్షన్ అంటే ఫైనల్ రిజల్ట్. మనం అనుకుంటా ఉంటాం, చేసేది ఒకటి ఉంటుంది చూడండి, యాక్షన్ అంటారు దాన్ని. సో ఫైనల్ రిజల్ట్ కరెక్ట్ ఆ ప్లేస్లో కేతు ఉన్నాడు కాబట్టి రిజల్ట్స్ అన్ని కేతు ఇవ్వబోతున్నాడు. సో ఈ సంవత్సరం మీకు చూడాల్సింది ఏంటంటే కేతు గ్రహం ఎక్కడుంది. ఎస్పెషల్గా ఉగాది స్టార్ట్ అయిన తర్వాత కేతు ప్రభావం చాలా పెరిగింది మనం చూసుకుంటే. ఇక్కడ పాయింట్, లగ్నంలో శుక్రుడు ఉన్నాడు, జీవితంలో అమ్మాయి వచ్చే ఛాన్స్ ఉంది. ఆ శుక్రుడితో గురువు ఉన్నాడు కాబట్టి కొంచెం మంచి అమ్మాయే రావచ్చు. కానీ మీ జాతకంలో గురువు కేతు పాడై ఉన్నారనుకోండి, రాంగ్ అమ్మాయి వస్తుంది, అక్కడ యాక్సిడెంట్ జరుగుతుంది. అదే గురువు కేతువు అంటే ఏంటి? గురువు కేతు అంటున్నారంటే మంచితనం. మీలో మంచి ఉంటే కరెక్ట్ అమ్మాయి వస్తుంది, మంచి జరుగుతుంది. మీలో చెడు ఉందనుకోండి, రాంగ్ అమ్మాయి జీవితంలోకి వస్తుంది, చుక్కలు చూపిస్తుంది, యాక్సిడెంట్ అవుతాయి, కాలు చేతులు ఇరుగుతాయి. సో ఈ సంవత్సరం ఫ్రాంక్గా చెప్పాలంటే కార్మిక సంవత్సరం. అంటే ఏంటి? లెక్కలు తేర్చే సంవత్సరం ఇది. ఇప్పుడే మనం చూస్తున్నాం భూమి మీద చాలా కింద మీద అవుతుంది. మనం పాలిటిక్స్లో చూస్తున్నాం, సినిమా ఇండస్ట్రీలో చూస్తున్నాం, ఏంటేంటో ఏంటేంటో జరుగుతుంది. ఇన్ఫ్లుయెన్సర్స్ పైకి వస్తున్నారు, సినిమా వాళ్ళు డౌన్ అవుతున్నారు. ఈ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఎక్కువ చూస్తున్నారు, సినిమాలు చూడడం లేదు, సింగిల్ స్క్రీన్స్కి ఎవరు వెళ్ళడం లేదు, మల్టీప్లెక్స్లకే వెళ్తున్నారు, సినిమాల గురించి ఎక్కువ మాట్లాడడం లేదు, సినిమా ఈవెంట్స్ ఎవరు చూడడం లేదు, సినిమా ఇండస్ట్రీ దెబ్బ పడిపోయి ఉంది. పాలిటిక్స్లో కూడా ఏం అర్థం కావట్లేదు, ఏ క్షణం ఏం జరుగుతుంది అని. మెయిన్గా అన్నిటికీ కారణం ఏంటంటే కింద మీద అయిపోయారు అందరు. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే అందరు కింద మీద అయి ఉన్నారు, చుక్కలు కనిపిస్తున్నాయి ఒక్కొక్కడికి. దానికి కారణం ఏంటంటే కేతువు చుక్కలు చూపిస్తాడు. కేతువు మనం ఆస్పెక్ట్స్ మాట్లాడుకున్నట్టు ఒకటి కిన్నరం అని ఒక ఫ్లైట్ అన్నాము. కేతు మెయిన్ ఆస్పెక్ట్ అంటే పిచ్చోళ్ళు. పిచ్చోళ్ళు అంటారంటే కొంతమంది పిచ్చోళ్ళు అంటే డైరెక్ట్ పిచ్చోళ్ళు కాదు, కొంతమంది పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. మామూలు వ్యక్తులు మన మధ్యలో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. అరే వీడు పిచ్చోడు రేడు మాటలు ఏం వింటాం రా అంటారు. కానీ ఈ సంవత్సరం వాళ్ళ మాటలు చాలా సీరియస్గా తీసుకుంటారు. ఇప్పుడు మనము ఎవరైనా తెలివివాడు మాటలు వింటే వింటాము, చదువుకున్నాడు మాటలు చెప్తే వింటాము, కొన్ని ఎక్స్పీరియన్స్ ఉన్నాడు, పెద్ద పదవిలో ఉన్నాడు చెప్తే వింటాం. కానీ ఈ సంవత్సరం పిచ్చాడు చెప్పేవి, పిచ్చాడు ఉంటారు చూడండి, నోటికి ఏది పడితే అది మాట్లాడతారు. వాళ్ళ మాటలు చాలా సీరియస్గా తీసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు అంత సూక్ష్మ దృష్టితో చూసి మాట్లాడగలుగుతారు. ఇదేంటి అంటే చూడండి, మీరు కావాలంటే పిచ్చోళ్ళు ఎవరు మాట్లాడుతున్నారు పిచ్చి పిచ్చిగా వాళ్ళ మాటలు వింటున్నారు చూడండి మీరు.
మీరు రీల్స్ కూడా గమనించండి, పిచ్చి పిచ్చిగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు రీల్స్ చూస్తున్నారు. సినిమాలు కూడా పిచ్చి పిచ్చి సినిమాలు చూస్తున్నారు ఈ మధ్య. మ్యాడ్ అని ఒక సినిమా వచ్చింది, ఐడియా ఉందా? పిచ్చి పిచ్చిగా చూస్తున్నారు దాన్ని. పెద్ద పెద్ద సినిమాలు కూడా చూడట్లేదు, ఆ కామెడీ సినిమా, ఆ పిచ్చి పిచ్చి సినిమాలు చూస్తున్నారు. ఇప్పుడు జనాలు కూడా మామూలు సినిమాలు అవే, అరే అదే హీరో, అదే ఐటమ్ సాంగు, అదే హీరోయిన్, బోర్ కొట్టేసింది. ఏదైనా వింతగా ఏదైనా పిచ్చి పిచ్చిగా ఎవడైనా చేస్తే చూడాలని వెయిటింగ్ ఉన్నారు జనాలు. ఏదైనా డిఫరెంట్గా, అది కూడా కొంచెం పిచ్చి పిచ్చిగా, ఎందుకంటే జనాలు ఆ స్ట్రెస్లో పడి కొంచెం ఏదైనా డిఫరెంట్గా చూడాలనుకుంటున్నారు, కొత్తదనం కోరుకోవాలనుకుంటున్నారు.
కొత్తదనం కోరుకుంటున్నాను.
కరెక్ట్. మనం మామూలుగా ఎంత సీరియస్గా ఉంటామో దానికి భిన్నంగా ఎవడైనా వచ్చి రివర్స్లో పిచ్చి పిచ్చిగా చేస్తే చూస్తాం మనం. ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు ఏం అర్థం కావట్లేదు బేసిక్గా. మళ్ళీ కేతు అంటే మళ్ళీ కన్ఫ్యూజన్ వస్తుంది. సో వీళ్ళకి ఇప్పుడు జరిగే పాయింట్ ఏంటంటే, ఆ పిచ్చితనం ఏంటంటే బేసిక్గా కేతువు పైన పిచ్చితనం ఉంటుంది, లోపల మంచితనం ఉంటుంది. పిచ్చోళ్ళందరూ మంచోళ్ళు యాక్చువల్గా. సో ఈ విషయం ఎందుకు చెప్పారంటే వీళ్ళకి మూడవ ఇంట్లో కేతువు ఉన్నాడు. మూడవ ఇంట్లో కేతు అంటే అది చాలా ప్రమాదకరము, ప్లస్ చాలా ఆశీర్వాదం కూడా. సో వీళ్ళు కొంచెం డ్రైవింగ్ చేసేటప్పుడు ఏదైనా షార్ట్ జర్నీకి వెళ్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది ఒకటి. తర్వాత పిచ్చోళ్ళతో పెట్టుకోవద్దు, పగిలిపోతుంది. ఎవరైనా మాట్లాడుతున్నారు పిచ్చి పిచ్చిగా అంటే వాళ్ళు హేళన చేయకూడదు, క్షమించేయాలి, వదిలేయాలి. ఈ సంవత్సరం మీరు కిన్నరులతో కానీ ఫ్లైట్లతో కానీ పిచ్చోళ్ళతో కానీ పెట్టుకుంటే మీకు మీ జాతకమే పోతుంది, మీరే పోతారు. ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సంవత్సరం. చాలామంది కింద మీద అవుతున్నారు ఈ సంవత్సరం, ఎంతోమంది. కేతు అంటే ఆట ఆడుకుంటాడు. సో వీళ్ళకి మూడో ఇంట్లో కేతు ఉన్నాడు కాబట్టి అది ప్లస్ అవ్వచ్చు, మైనస్ అవ్వచ్చు, మీ మీదే ఉంది. తర్వాత మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడతారు వీళ్ళు మిథునం వాళ్ళు ఈసారి. ప్లస్ విష్ణుమూర్తి స్తోత్రాలు చదువుతారు, చదవాలి. చదివితే బుధుడు ఇంప్రూవ్ అవుతాడు, రెండో స్థానం ఇంప్రూవ్ అవుతుంది. ఫిక్స్డ్ డిపాజిట్ ఇన్కమ్ అనేది, ఫ్యామిలీ ఇన్కమ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో అది. తర్వాత నాలుగో ఇంట్లో కుజుడు ఉన్నాడు, మాట్లాడుకున్నాం, ఇంట్లో మంచి కార్యక్రమాలు జరుగుతాయి. లగ్నంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి కొంచెం ఈ నెల కొంచెం లగ్జరీలో బతుకుతారు. మంచి బట్టలు వేసుకోవడం, మంచి షూస్ వేసుకోవడం, మంచి వాచ్ కొనుక్కోవడం, మంచి ఒక పెద్ద మంచి పెద్ద స్క్రీన్కి వెళ్ళడము, అంటే కొంచెం రిచ్గా బతుకుతారు. అంటే ఆలోచనలు అనేవి ఆటోమేటిక్గా ఖర్చులు అవుతాయి, ఆ లగ్జరీలోకి వెళ్తారు. ఎవడో చెప్తాడు అరే పెళ్ళి ఉంది రారా వెళ్దాం అంటే 5 స్టార్ హోటల్లో 7 స్టార్ హోటల్లో ఎక్కడో పెళ్ళి ఉంటుంది, ఏ సందు చివర ఫంక్షన్ హాల్లో కాదు, అలాంటి పెళ్ళిళ్ళు తగులుతాయి. అంటే ఎంత తక్కువలో తక్కువైనా అది కొంచెం మంచి అట్మాస్ఫియర్లోకి, ఎన్విరాన్మెంట్లోకి వెళ్ళొస్తాడనమాట. సో బేసిక్గా చూసుకుంటే వీళ్ళకి అంతా బాగానే ఉంది. ఒకటి వీళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ జాగ్రత్తగా మాట్లాడండి, దానివల్ల డబ్బులు వస్తాయి. రెండు, ఇంట్లో ఎక్సర్సైజ్ చేసుకోండి. ఇంట్లో ఎక్సర్సైజ్ చేస్తే హెల్త్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇంట్లో చేస్తే బాగా మీకు కలిసి వస్తుంది. తర్వాత కెరియర్ దగ్గరకు వద్దాం. కెరియర్ ఫస్ట్ థర్డ్ లింక్ అయి ఉన్నాడు కాబట్టి మీకేంటంటే మీ పై అధికారి మాట వల్ల మీరు లబ్ధి పొందుతారు. మీకు కొంచెం నాలెడ్జ్ కావాలి. ఆఫీస్లో పనిచేస్తున్నారు, లేకపోతే ఎక్కడైనా బయట జాబ్ ట్రయల్స్ చేస్తున్నారు. ఒక మనిషి వచ్చి అరే ఈ కోర్స్ చేయి, అరే ఈ టూల్ నేర్చుకో, ఎవరైనా చెప్పి తెలుసుకొని అప్పుడు చేస్తే దానివల్ల మీకు ప్లస్ అవుతుంది. మీరు అయోమయంలో ఉంటారు. సో జాబ్ ట్రై చేసే వాళ్ళకి, జాబ్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్ కావాలి, జాబ్ లేని వాళ్ళకి జాబ్ కావాలి. సో ఎవరైనా గురుమూర్తి, గురు రూపం వచ్చి మీకు సహాయం చేయాలి, అప్పుడు మీకు జాబ్లో కలిసి వస్తుంది. ఆరోగ్యం గురించి ఏం చెప్పానంటే ఇంట్లోనే ఉండండి, ఇంట్లో వ్యాయామం చేయండి, బాగుంటుంది మీకు. తర్వాత ప్రేమ వ్యవహారాలు పెద్దగా కనిపించడం లేదు, it's okay, it's neutral. కొంతమందికి జాతకంలో యోగం ఉంటే ఆటోమేటిక్గా ఉంటుంది, కానీ జనరల్గా మిథునానికి ఇప్పుడు ప్లెయిన్గా ఉంది. సో బేసిక్గా ఇక్కడ చెప్పుకునేది ఏంటంటే మనం హెల్త్ చెప్పాము, కెరియర్ చెప్పాము, వ్యాపారం కూడా బాగానే ఉంటుంది, సేల్స్ బాగా అవుతాయి, ఎస్పెషల్ బిజినెస్లో వాళ్ళకి బాగా సేల్స్ అవుతాయి. వ్యాపారం చెప్పాము. తీసుకోవాల్సిన జాగ్రత్త కేతువుకి సంబంధించింది, గురువుకి సంబంధించింది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరికీ కొంచెం ఆధ్యాత్మికత ఉండాలి. నామస్మరణ 5 నిమిషాలు చేయాలి. ఎందుకంటే ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి దెబ్బ తగిలే అవకాశం ఉంది, ప్రతి ఒక్కడికి. కాబట్టి ఆల్మోస్ట్ అందరికీ నామస్మరణ చేస్తే ప్రొటెక్షన్ ఉంటుంది, లేకపోతే పగులితే చాలా దారుణంగా ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి, మీ జీవితాన్ని మీ ఫ్యామిలీని కాపాడుకోండి. మీ ఇంట్లో స్పెషల్గా లేడీస్కి చెప్పేది ఏంటంటే ముచ్చట్లు పెట్టుకోవడము ఇవన్నీ మానేయండి. ఈ సంవత్సరం ఎవరైతే బాగా ముచ్చట్లు పెట్టుకుంటారో వాళ్ళని కేతువు ఆట ఆడుకుంటాడు. కేతు అనేది చాలా డేంజర్ గ్రహం, విపరీతమైన డేంజర్ గ్రహం, చాలా గట్టిగా కొడతాడు. మంచి వాళ్ళకి పెద్ద పెద్ద గిఫ్ట్లు, చెడ్డ వాళ్ళకి, నెగిటివ్ మైండ్ ఉన్న వాళ్ళకి చాలా పెద్ద దెబ్బ తగులుతాయి. స్పెషల్గా లేడీస్ ఎవరైతే ముచ్చట్లు పెట్టుకుంటారో, అది ఇలా ఇది ఇలా అది ఇలా చేసింది, దానికి పెళ్లి కాలేదు, వాడికి జాబ్ రాలేదు, ఈ ఒక బ్యాచ్ ఉంటుంది కదా సొసైటీలో, వాడికి జాబ్ రాలేదు తెలుసు, కానీ కూడా వాడి దగ్గరికి వెళ్ళి నీకు జాబ్, నువ్వు ఏం చేస్తున్నావు బాబు అని అడుగుతారు. ఒక ఫంక్షన్ ఉంటుంది, పేరెంట్ ఫంక్షన్ ఉంటుంది, అమ్మాయికి పెళ్లి కాలేదు, నీకు ఇంకా పెళ్లి కాలేదా, నీకు ఇంకా పిల్లలు పుట్టడం లేదా, ఇలా ఎవరైతే హేళన చేస్తారో ఈ సంవత్సరంలో చాలా ఘోరాతి ఘోరమైన పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు. ఎందుకంటే చాలా డేంజర్ కేతువు, కొడితే కాళ్ళు చేయో కంపల్సరీ తీస్తాడు. శాటన్ శని ఇరక్కొడతాడు, కేతు తీసేస్తాడు ఏకంగా. ఇప్పుడు వేలు ఉంది, శని ఏం చేస్తాడు, ఇరక్కొట్టేస్తాడు, కేతు వేలే పీకేస్తాడు. అంటే అర్థం చేసుకోండి, చాలా సీరియస్గా దెబ్బలు తగులుతాయి. యాక్సిడెంట్ అవుతే ఇంకా కోలుకోవడానికి ఇంకా ఏడవాల్సి వస్తుంది, అంత గట్టిగా తగులుతాయి. ఆడు ఎలా కొడతాడో తెలియదు మీకు, షుగర్ ఇస్తాడా, బీపీ ఇస్తాడా, యాక్సిడెంట్ ఇస్తాడా, భార్య వచ్చి వేధిస్తుందా. కాబట్టి సంవత్సరం వద్దురా బాబు, మనకు ఎందుకురా నాయన, కేతువు వేడుకుందాము, జీవితంలో పాజిటివ్గా మారదాము. ఈ ముచ్చట్లు, ఈ షికారులు, ఈ ఆపేద్దాము.
మంచి కోసం బతుకుదాం, మంచిగా మాట్లాడదాము. వేరే వాడి గురించి అస్సలు మాట్లాడదు. వేరే వాడి గురించి ఎవడైతే సాకులు చెప్తాడో, ముచ్చట్లు చెప్తాడో, ఈ సంవత్సరం వాడికి పగులుతుంది, గ్యారంటీ చెప్తున్నా. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నా ఈ సంవత్సరం.
ఇంకా ఏదన్నా పరిహారాలు విశేషంగా అవసరం అంటారు వీళ్ళకి ఏదన్నా?
ఈ సంవత్సరం హోమం చేసుకుంటే మంచిది. మిథున రాశి వాళ్ళు హోమం చేసుకోవాలి. ఎందుకంటే అగ్నిగండాలు బాగా ఉన్నాయి కాబట్టి హోమాలు చేసుకోవాలి. ఏ హోమం ఏం చేసుకోండి, దాంట్లో హోమం అంటే అగ్ని చాలు. మీరు హోమం చేయండి చాలు. ఏ హోమం చేసినా దాంట్లో అగ్ని ఉంటే చాలు, అగ్నికి హవిస్సిస్తే చాలు, ఆటోమేటిక్ అన్నీ సెట్ అయిపోతాయి. ఈ సంవత్సరం విపరీతమైన కేతువు స్పెషాలిటీ ఏంటంటే, కేతువు కుజుడు వాళ్ళ పెద్ద పెద్ద దిక్కు. కుజుడు అంటే అగ్నిగండం తీసుకొచ్చేస్తాడు, కేతువు సపోర్ట్ చేస్తున్నాడు. అంటే అగ్నిగండాలు విపరీతంగా జరుగుతాయి. అంటే ఎవరైతే నేను ఇప్పుడు మాట్లాడుకున్న ముచ్చట్లు, వేరే వాళ్ళని ఎక్కిరించడము, వీళ్ళందరికీ అగ్నిగండాలు జరగబోతున్నాయి. ఆల్రెడీ ఒక అగ్నిగండం జరిగింది, ఫ్లైట్ పడిపోయింది చూసాం మనం, 200 చిల్లర మంది చనిపోయారు. సో అగ్నిగండాలు జరుగుతాయి వాళ్ళందరికీ, ఏదో రకంగా నిప్పొచ్చి పట్టేసుకుంటుంది, కాల్చేస్తుంది. చెప్పాను కదా, కేతు అవయవం తీసేయడము, కాల్చి పడేయడము, చుక్కలు చూపెడతాడు. ఫైర్ యాక్సిడెంట్ అంటే మామూలు యాక్సిడెంట్ కాదు. ఇప్పుడు బొక్కిరిగిందంటే అంటుకుంటుంది. ఫైర్ యాక్సిడెంట్ అంటే ఏంటి? చర్మం పోతుంది, బొక్క పోతుంది, లుక్కు పోతుంది. ఇక్కడ కాలింది అనుకోండి, జీతం ఏమైనా చేయదా, కప్పుకొని తిరగాలి కదా, ఎంత కష్టం, వెరీ డేంజరస్. కాబట్టి కేతు గ్రహాన్ని పూజించండి. కిన్నరుల ఆశీర్వాదం మెయిన్గా తీసుకోండి. కిన్నరుల ఆశీర్వాదం తీసుకుంటే మిమ్మల్ని ఎవ్వడు ఏం పీకలేడు. జీవితంలో ఆశీర్వాదం మించి ఏం లేదు. కిన్నరుల ఆశీర్వాదం తీసుకోండి. నోరు జాగ్రత్త, ఓవర్ యాక్షన్ చేయొద్దు, హోమాలు చేయండి మిథున రాశి వాళ్ళు. మిథున రాశి కొంచెం డేంజర్ ఉంది, జాగ్రత్త అంతే. All is well, don't worry. మీరు మంచి వాళ్ళైతే మిమ్మల్ని ఎవ్వడు ఏమీ చేయలేడు. నువ్వు కనుక తప్పు మార్గంలో ఉన్నావు ఇప్పుడు దాకా, ఈ సంవత్సరం నీతో దేవుడు ఆడుకుంటాడు, స్పెషల్గా కేతు ఆట ఆడుకుంటాడు.
సో ఓవరాల్గా మిథున రాశి వారి పరిస్థితి ఆగస్టు మాసం ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.